Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
యాదాద్రి అనుబంధ ఆలయమైన పాతగుట్ట లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయంలో బ్రహ్మోత్సవాలు ఘనంగా అష్టోత్తర శతఘటాభిషేకంతో ఘనంగా ముగిశాయి. ఈ నెల పంతొమ్మిదవ తేదీన స్వస్తివాచకంతో ప్రారంభమైన బ్రహ్మోత్సవాలు నేడు అష్టోత్తర శతఘటాభిషేకంతో ముగిశాయి. ఏడు రోజుల పాటు అత్యంత వైభవోపేతంగా ఈ ఉత్సవాలను నిర్వహించారు. పాతగుట్ట ఆలయం పూర్వగిరి లక్ష్మీ నరసింహస్వామి వారికి ఈ ఉత్సవాలను పాంచరాత్ర ఆగమశాస్త్ర ప్రకారం ప్రత్యేక హోమాది పూజలు చేపట్టారు. నూట ఎనిమిది కలశాలలోని జలాలకు వేదమంత్రాలు మంగళ వాయిద్యాలతో ప్రత్యేక పూజలు నిర్వహించి ఉత్సవవరులకు అష్టోత్తర శతఘటాభిషేకం నిర్వహించిన అనంతరం మహాదాశీర్వచనం, పండిత సన్మానం నిర్వహించి వార్షిక బ్రహ్మోత్సవాలకు ముగింపు పలికారు అర్చకులు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో రామకృష్ణారావు మరియు ఆలయ అధికారులు పాల్గొన్నారు.